తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Saudi అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన 18 మంది దుర్మరణం పాలయ్యారు. మృతులంతా మల్లేపల్లిలోని బజార్ ఘాట్ ప్రాంతానికి చెందిన వారుగా గుర్తించారు. మృతులుగా గుర్తించిన వారిలో రేష్మా బేగం, రహమత్ బి, షెహనాజ్ బేగం, గానియా బేగం, కదీర్ మహమ్మద్, మస్జూద్ మౌలానా, షోయబ్ మహమ్మద్, సోహెల్ మహమ్మద్, మస్తాన్ మహమ్మద్, పర్వీన్ బేగం, జకియా బేగం, షాకత్ బేగం, ఫర్హీన్ బేగం, జహాన్ బేగం, మహమ్మద్ మంజూర్, మహమ్మద్ అతీత్తో పాటు మరో ఇద్దరు ఉన్నట్లు సమాచారం. మృతులంతా రెండు కుటుంబాలకు చెందిన వారే. ఒకే కుటుంబానికి చెందిన 8 మంది, మరో కుటుంబానికి చెందిన 7 ఉన్నారు. 8 మందిలో మహమ్మద్ అబ్దుల్ షోయబ్ అనే యువకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం యువకుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. మిగిలిన 7 చనిపోయినట్లుగా గుర్తించారు. అలాగే మరో కుటుంబానికి చెందిన 7 కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వారికి సంబంధించి ఎలాంటి సమాచారం అందకపోవడంతో చనిపోయినట్లుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఘటన జరిగిన దగ్గర నుంచి ఆ 7 అందుబాటులో లేకుండా పోయారు. నవంబర్ 9న ట్రావెల్స్ నుంచి 20 మంది, ఫ్లై జోన్ నుంచి మరో 24 మంది మక్కాకు బయలుదేరి వెళ్లారు. మక్కాలో దర్శనం తర్వాత మదీనాకు 40 మంది బయలుదేరగా 4 మాత్రమే మక్కాలో ఉండిపోయారు. ఇక ఈ ప్రమాదంలో ఒకరు ప్రాణాలతో బయటపడగా మిగిలిన 39 మంది చనిపోయినట్లుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. యాత్ర విజయవంతంగా పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణంలో మదీనాకు వెళ్ళి వస్తున్నటువంటి సమయంలోనే, మదీనాకు వెళ్తున్నటువంటి సమయంలోనే ఈ ప్రమాదం జరగడం తీవ్ర విషాదాన్ని నింపింది. మదీనాకు 25 కిలోమీటర్ల దూరంలో బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొట్టడంతో ఈ ఘోరం చోటు చేసుకుంది. బస్సు డీజిల్ ట్యాంకర్ ఢీకొనడంతో ఈ భయంకరమైన ప్రమాదం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులే చనిపోవడం నిజంగా బాధాకరం. హైదరాబాద్కు సంబంధించినటువంటి రెండు కుటుంబాల్లో 8 మంది ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది, అలాగే మరో కుటుంబానికి సంబంధించినటువంటి 7 మంది. 8 మందిలో షోయబ్ అనేటువంటి వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. మిగిలినటువంటి 7 మంది అక్కడ సజీవ దహనమయ్యారు. మిగిలినటువంటి మరో కుటుంబంలో కూడా 7 మంది కూడా ఆ మంటల్లో కాలి బూడిదయ్యారు. సో ముఖ్యంగా మహిళలు కూడా, పురుషులతో పాటు మహిళలు కూడా ఈ ప్రమాదంలో చనిపోయినట్టుగా తెలుస్తుంది. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. సో హైదరాబాద్ నుంచి మక్కాకు వెళ్ళి మక్కాలో సందర్శన పూర్తి చేసుకున్న తర్వాత, మక్కా సందర్శన పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ తిరుగు ప్రయాణంలో మదీనాకు వెళ్తున్నటువంటి వారు ఈ విధంగా చనిపోయారు. మీరు అక్కడ స్క్రీన్ మీద ఆ డిఫర్డ్ విజువల్ చూడొచ్చు. ఏ విధంగా డీజిల్ ట్యాంకర్ని ఆ బస్సు ఢీ కొట్టిన తర్వాత వచ్చినటువంటి అగ్ని కీలకులు ఏ విధంగా ఆ రాత్రి సమయంలో ఆ విధంగా అక్కడ మంటలు ఎలా వ్యాప్తి చెందుతున్నాయో మీరు ఒక్కసారిగా స్క్రీన్ మీద చూడొచ్చు. అదేవిధంగా చనిపోయినటువంటి వారు, ముఖ్యంగా చనిపోయినటువంటి మహిళల ఫొటోస్ కూడా మీరు చూడవచ్చు. హైదరాబాద్కి సంబంధించినటువంటి రెండు కుటుంబాలు ఈ ప్రమాదంలో చనిపోవడం, కుటుంబానికి సంబంధించినటువంటి మొత్తం అందరు వ్యక్తులు కూడా చనిపోవడం, అందులో కేవలం ఒక వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. సో ప్రాణాలతో బయటపడినటువంటి వ్యక్తి షోయబ్. ఎస్, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ప్రమాదంలో స్వల్ప గాయాలతో బయటపడినటువంటి షోయబ్ ఒక్కడే. ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి 8 మంది వెళితే అందులో షోయబ్ ఒక్కడే ప్రాణాలతో బయటపడ్డాడు. మిగిలినటువంటి 7 మంది కూడా చనిపోయారు. వీళ్ళంతా హైదరాబాద్కి సంబంధించినటువంటి, మల్లేపల్లికి సంబంధించినటువంటి వ్యక్తులు. సో నిజంగా వీరందరూ కూడా ఈ నెల 9వ తారీఖున ఎంతో సంతోషంగా వెళ్ళారు. పవిత్రమైనటువంటి మక్కా మదీనా సందర్శనకు వెళ్ళినటువంటి ఈ కుటుంబాలు, రెండు కుటుంబాలు కూడా ఇప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి అందరినీ కోల్పోవడంతో, సర్వస్వం కోల్పోవడంతో ఇప్పుడు ఆ కుటుంబానికి సంబంధించిన వారెవ్వరు కూడా మిగలకపోవడంతో సో కుటుంబ సభ్యులు, బంధువులందరూ కూడా ఇప్పుడు శోక సముద్రంలో మునిగిపోయారు. ఓ కుటుంబానికి సంబంధించినటువంటి సమాచారం ఇప్పటి వరకు కూడా రాకపోవడంతో ఆ కుటుంబంలో ఉన్న 7 మంది కూడా చనిపోయి ఉంటారని సో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి తోటి బంధువులు, సహచరులు, మిత్రులందరూ కూడా భావిస్తున్నారు. ప్రస్తుతం వారికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో, వాళ్ళ మొబైల్స్ ఫోన్స్ పనిచేయకపోవడంతో, వాళ్ళ దగ్గర నుంచి క్షేమ సమాచారం రాకపోవడంతో వాళ్ళు కూడా చనిపోయి ఉంటారని సో ఇక్కడ ఉన్నటువంటి బంధువులు అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం బస్సులో ఉన్నటువంటి 38 మంది, సో 40 మందికి పైగా ప్రయాణిస్తున్నారు. అందులో బస్సు డ్రైవర్ షోయబ్ అనేటువంటి హైదరాబాద్కి సంబంధించినటువంటి వ్యక్తి, వీరిద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడినట్టుగా తెలుస్తోంది. సో ప్రమాదానికి గల కారణాలు పూర్తిగా తెలియాల్సినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే విచారణ చేపట్టింది అక్కడ సౌదీ ప్రభుత్వం. సో ప్రమాదం ఏ విధంగా జరిగింది అనేటువంటి సమాచారాన్ని కూడా సీసీటీవీ ఫుటేజ్, అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అలాగే బస్సు డ్రైవర్ను కూడా విచారిస్తున్నారు. ముఖ్యంగా ఇలాంటి ఘటన, సో బస్సు ప్రమాదం జరగడం, ఆ బస్సు నేరుగా డీజిల్ ట్యాంకర్ని ఎలా ఢీకొట్టింది, ముందు నుంచి వెళ్తున్నటువంటి బస్సుని ట్యాంకర్ వెనక నుంచి వచ్చి ఢీకొట్టిందా, లేదంటే ముందు వైపుగా వెళ్తున్నటువంటి డీజిల్ ట్యాంకర్ను వెనక వైపు నుంచి వస్తున్నటువంటి బస్సు ఢీకొట్టినట్టుగా ప్రస్తుతానికైతే మాత్రం సమాచారం ఉంటుంది. స్క్రీన్ మీద మీరు ఆ డిఫర్డ్ విజువల్ను కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఒక్కసారిగా ఆ ట్యాంకర్ బోల్తా పడినటువంటి దృశ్యాలు మీకు అక్కడ కనిపిస్తున్నాయి. పక్కన మీకు స్క్రీన్ మీద చూడొచ్చు, కుడివైపున బస్సు పూర్తిగా కాలిపోయినటువంటి ఆ ఫోటో కూడా మీరు ఆ ఇమేజ్ను కూడా చూడొచ్చు. బస్సు పైకి, ట్యాంకర్ కూడా పైకి ఉన్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. సో అక్కడ మంటల్లో పూర్తిగా కాలి బూడిదైనటువంటి పరిస్థితులు అక్కడ చాలా స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. చనిపోయిన వారిలో ఎక్కువ మంది మహిళలే ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరందరూ కూడా హైదరాబాద్కి సంబంధించినటువంటి వాస్తవ్యులు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో పూర్తి సమాచారం రావడానికి మరికొన్ని గంటల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అలాగే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కూడా సహాయక చర్యలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. హైదరాబాద్కు సంబంధించినటువంటి వారి సమాచారాన్ని కూడా పూర్తి స్థాయిలో రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం మన భారతదేశానికి సంబంధించినటువంటి విదేశాంగ శాఖతో కూడా అక్కడ ఉన్నటువంటి సౌదీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడుతున్నారు. సో అక్కడ ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి మృతదేహాలను, సో అక్కడ ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి సహాయక చర్యలను చేపట్టడానికి మృతదేహాలను తిరిగి పోస్ట్ మార్టం పూర్తి చేసిన తరువాత సో ఇక్కడికి ఇండియాకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా పూర్తిగా కాలిపోయినటువంటి మృతదేహాలను గుర్తించడం కూడా చాలా కష్టతరంగా మారిందనేది అక్కడ ఉన్నటువంటి సమాచారం, అక్కడ అధికారులు చెప్తున్నటువంటి సమాచారం. చనిపోయినటువంటి వారందరినీ కూడా గుర్తించడానికి డిఎన్ఏ పరీక్షలు చేయాలి. సో వీరిని డిఎన్ఏ పరీక్షల్ని ఎలా చేయాలనేది, అంటే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి వారి మిగిలినటువంటి కుటుంబ సభ్యుల నుంచి ఆ సమాచారాన్ని, ఆ పరీక్షలను నిర్వహించి ఆ డేటాను కలెక్ట్ చేస్తారా ఏంటి అనేది కూడా మరికొన్ని గంటల్లో కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ పూర్తిగా మంటల్లో పూర్తిగా కాలిపోయి ఉంటే, సో ఆ మృతదేహాల్ని గుర్తు పట్టలేని విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఆ కుటుంబ సభ్యులను, వాళ్ళ బంధువులను అక్కడికి దగ్గరగా ఉన్నటువంటి రక్త సంబంధికులను అక్కడికి పంపించి వారి ద్వారా డిఎన్ఏ టెస్ట్ను చేసేటువంటి అవకాశం ఉంది. లేదంటే ఇక్కడి నుంచి కొన్ని నమూనాలను సేకరించి సౌదీకి పంపించేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఇదంతా పూర్తవడానికి కొన్ని రోజుల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాతే అక్కడ ఉన్నటువంటి వారి సంబంధించిన మృతదేహాలను ఇండియాకు, ఆ తర్వాత హైదరాబాద్కు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. లేదంటే అక్కడే ఖననం చేస్తారనేది కూడా ఒక క్లారిటీ రావట్లేదు. సో ప్రస్తుతానికైతే మాత్రం ప్రమాదానికి సంబంధించినటువంటి కొంత సమాచారాన్ని మాత్రమే అక్కడ ఉన్నటువంటి అధికారులు వివరించారు. చనిపోయినటువంటి వారి పేర్లను, వారికి సంబంధించినటువంటి వివరాలను కూడా తెలియజేశారు. ఇందులో మన హైదరాబాద్కి సంబంధించినటువంటి ఒక కుటుంబంలోని షోయబ్ అనేటువంటి ఒక వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. సో ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సమాచారం మేరకు మిగిలినటువంటి తదుపరి కార్యక్రమాన్ని కూడా అధికారులు పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. ఇటీవల వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాలు తెలుగు రాష్ట్రాల్లో, అటు కర్నూలు ప్రమాదం, ఆ తర్వాత తెలంగాణ పరిధిలో ఉన్నటువంటి చేవెళ్లలో జరిగినటువంటి ప్రమాదం, ఆ తర్వాత మహారాష్ట్రలో జరిగినటువంటి ప్రమాదం, ఇలా వరుస ప్రమాదాలు చాలామంది అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులను బలిగొంటున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. సో మీరేమనుకుంటున్నారు? ఎంతో సంతోషంగా పవిత్రంగా వెళ్ళి అక్కడ మక్కా సందర్శనను పూర్తి చేసుకొని మదీనాకు వెళ్ళి తిరుగు ప్రయాణం కావాల్సినటువంటి వీరందరూ కూడా, ఈ రెండు కుటుంబాలు కూడా ఇలా అగ్ని కీలకల్లో, ఇలా మంటల్లో చిక్కుకొని ప్రాణాలు పోగొట్టుకోవడం నిజంగా బాధాకరం. సో మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి.